కెసిఆర్ తోనే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైందని టీఆర్ఎస్ చందుర్తి మండల అధ్యక్షుడు మేకల ఎల్లయ్య అన్నారు. చందుర్తి మండల కేంద్రంలో పార్టీ శాఖ ఆధ్వర్యంలో జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా తెలంగాణ కోసం పోరాటం చేసిన ఘనత కేసీఆర్ అన్నారు. ఎంపీపీ బైరగోని లావణ్య, టీఆర్ఎస్ మండల అధ్యక్షుడు మేకల ఎల్లయ్య మాట్లాడుతూ ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించడంతో పాటు రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసిన ఘనత కేసీఆర్ అన్నారు. కేసీఆర్ అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు సెస్ డైరెక్టర్ పొన్నాల శ్రీనివాసరావు, తిప్పన శ్రీనివాస్, బత్తుల కమలాకర్, డప్పుల అశోక్, చిలుక పెంటయ్య, రమేష్, ఏనుగుల శ్రీనివాస్, పతిపాక వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని మరి చందుర్తి మండల ప్రజలందరూ కూడా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు మరి తెలియజేయడం జరుగుతుంది. మరి గత ప్రభుత్వ పాలనలో మరి రైతులకు కానీ, పేదలకు కానీ, యువతి యువకులకు కానీ మరి అన్ని రకాలుగా కూడా మరి తెలంగాణ రాష్ట్రాన్నే మరి మాజీ ముఖ్యమంత్రి వర్యులు సీఎం కేసీఆర్ గారు మరి తెలంగాణ రాష్ట్రాన్నే నెంబర్ 1 స్థానంలో ఉంచడం జరిగింది. మరి సంబంధ వర్గాల సంక్షేమమే ధ్యేయంగా మరి మన మాజీ మంత్రివర్యులు కూడా పనిచేయడం జరిగింది. మరి 10 సంవత్సరాలు కూడా ఈరోజు పూర్తి చేసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా కొత్త ప్రభుత్వం కూడా రావడం జరిగింది. మరి నవశకానికి కూడా మరి నాంది పలుకుతూ మరి ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి మన బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు మేకల ఎల్లన్న గారికి, అదేవిధంగా మన ప్యాక్ చైర్మన్ తిప్పని సీనన్న గారికి, అదేవిధంగా అశోక్ అన్న గారికి, సెస్ డైరెక్టర్ గారికి, మరి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులకు, అధికారులకు, యువకులకు అందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ముగించడం జరుగుతుంది.
తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని ముందుగా చందుర్తి మండల ప్రజలందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ రోజున తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రభుత్వ కార్యాలయాలు, అలాగే మా సింగిల్ విండో కార్యాలయము, మా బీఆర్ఎస్ పార్టీ గద్దె వద్ద కూడా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి మరి ఈ సందర్భంగా అమరవీరుల యొక్క వారి యొక్క కృషిని, వారు చేసేటువంటి త్యాగాలను గుర్తు చేసుకొని వారికి జోహార్లు కూడా అర్పించడం జరిగింది. మరి ఎన్నో సంవత్సరాలుగా తెలంగాణ ఆకాంక్షను పెద్దలు మరి కేసీఆర్ గారు అలుపెరగని పోరాటం చేసి మలిదశ ఉద్యమంలో మరి ఢిల్లీ పెద్దలను కూడా మెడలు వంచి ఒప్పించి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొని వచ్చి 10 సంవత్సరాలు మరి ప్రజలు ఇచ్చినటువంటి అధికారంలో ప్రజల సబ్బండ వర్ణాల సంక్షేమమే ధ్యేయంగా మరి బీఆర్ఎస్ ప్రభుత్వం పనిచేసి సబ్బండ వర్గాల మెప్పును పొందినటువంటి మరి కేసీఆర్ గారు కూడా ఈ సందర్భంగా మరి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి మండల వ్యాప్తంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు, అదేవిధంగా మండల ప్రజలందరికీ కూడా తెలంగాణ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
మండల ప్రజలకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి ఘనంగా వేడుకలు నిర్వహించడం జరిగింది. అసాధ్యం అనుకున్న తెలంగాణను సుసాధ్యం చేసి సబ్బండ వర్గాల సంక్షేమమే ధ్యేయంగా రాష్ట్రాన్ని 10 ఏళ్ల పాటు సుభిక్షంగా పరిపాలించిన యోధుడు కేసీఆర్ గారు. కేసీఆర్ గారి నేతృత్వంలో 14 ఏళ్ల సుదీర్ఘ పోరాటానంతరం సాధించుకున్న తెలంగాణను సస్యశ్యామలంతో పాటు అన్ని రంగాల్లో దేశానికే దిక్సూచిగా నిలిపినటువంటి గొప్ప నేత. ఈ సందర్భంగా అమరుల త్యాగాలను స్మరిస్తూ వారి సేవలను కొనియాడుతూ వారి త్యాగాలను గుర్తు చేసుకుంటూ మరొక్కమారు వారికి నివాళులు అర్పిస్తూ ఈ చందుర్తి మండల ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.